Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Hi friends, ఈరోజు వీడియోలో పాలకూర పచ్చిమిరపకాయ కర్రీ చేసుకుందాము. ముందుగా నేను పాలకూరని ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్నాను. కడిగిన తర్వాతనే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి పోషకాలు దొరికేదే అంతంత మాత్రాన. అలాంటిది మనం ముందుగానే కట్ చేసి కడిగేస్తే మొత్తం వాటర్లోనే వెళ్ళిపోతాయి. ఇంకేం మనకి వండుకున్నా కానీ అంత లాభాలు ఏమి ఉండవు. ఫ్రెండ్స్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవాలి ఫ్రెండ్స్, అలా అయితే బాగుంటుంది కర్రీ. అలాగే పచ్చిమిర్చి బాగా నేను ఎండుకారం వాడాను ఫ్రెండ్స్, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే. ఇది సాల్ట్ యాడ్ చేసుకుందాము, ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు కర్రీకి సరిపడా యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. వెల్లిపాయ పేస్ట్ ఒక 1 టీ స్పూన్. బాగా మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనం పాలకూరని యాడ్ చేసుకుందాము. ఈ టిప్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, కట్ చేసిన తర్వాత వాష్ చేయకండి. మనం ఎప్పుడైనా సరే మన ఫ్యామిలీకి హెల్తీగా వండి పెట్టాలనుకుంటాం కదా, దాంట్లో ఈ టిప్ కూడా యాడ్ చేయండి ఫ్రెండ్స్. మనం చేసే పనిలోనే ఒక చిన్న చేంజ్ అంతే. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము మనము. ఆకుకూరలు కూడా వీక్లీ ఒక 2-3 టైమ్స్ వండుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా హెల్దీ. నాన్ వెజ్ ఎలా అయితే తింటామో ఈక్వల్గా వెజిటేబుల్స్ కూడా తింటే మనకి అన్ని పోషకాలు అందుతాయి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టొద్దు ఫ్రెండ్స్. పాలకూర వండేటప్పుడు ఎప్పుడైనా సరే కలర్ మారిపోతుంది, మనకి ఇలా గ్రీన్ కలర్లో ఉండాలి, చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాగా నచ్చుతుంది. ఇది రోటీలోకి కానీ చపాతీ, అలాగే రోటీలోకి కానీ రైస్లోకి కానీ రెండిట్లో మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్. చూడండి, ఇలా వాటర్ బయటికి వచ్చినాయి కదా, ఇవంతా వాటర్ దగ్గరకు వచ్చే వరకు మంచి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా అయితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. పాల రెసిపీస్ నచ్చినట్లయితే, ఏమైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇలా మనకు ఆయిల్ పైకి వచ్చేసిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. మనకి ఎంతో టేస్టీ అయిన పాలకూర కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.